ఎర్రకాలువ ప్రభావంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో ఆయన పర్యటించారు. ఉండ్రాజవరం మండలం కాల్దరి, పసలపూడి, సూర్యారావుపాలెంలో నీట మునిగిన పంట పొలాలను పరిశీలించారు. రైతులను అడిగి పంట నష్టం వివరాలను తెలుసుకున్నారు. నిడదవోలు మండలం తాళ్లపాలెంలో ముంపునకు గురైన నివాసిత గృహాలకు వెళ్లి బాధితులను పరామర్శించారు. పునరావాస కేంద్రాలకు తరలించిన బాధితులను పరామర్శించి వారికి కల్పిస్తున్న సదుపాయాల గురించి తెలుసుకున్నారు. పంట నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని సీఎం దృష్టికి తీసుకెళ్లినట్లు దుర్గేష్ చెప్పారు. సీఎం సానుకూలంగా స్పందించారని తెలిపారు.
ప్రతి సంవత్సరం కూడా ఈ ఎర్రకాలువ యొక్క విధ్వంసం ఈ ప్రాంతంలో ఎక్కువగా కనపడుతున్నటువంటి సందర్భంలో పేరుకి రెండు పంటలు పండేటువంటి ప్రాంతాలు అనేటువంటిదే గాని చివరికి వచ్చేటప్పుడు ఒక పంట కూడా లభించినటువంటి పరిస్థితి వాళ్ళ రైతుకు కనపడుతుంది. ముఖ్యంగా ఎర్రకాలువ విషయంలో ఏదైతే అవుట్ ఫాల్ స్లూయిస్ ఒక ఎనిమిది ఉన్నాయి, వాటికి సంబంధించి ఆ గేట్లు పెట్టేటువంటి పరిస్థితి లేకుండా ఓన్లీ తోర్లు మాత్రం పెట్టి ఉన్నటువంటి పరిస్థితుల్లో అది ఏ రకంగానూ ఉపయోగపడకుండా వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు వెనక్కి తన్నేసి ఇలా పంట పొలాల మీదకి వచ్చి పంటలన్నింటినీ నాశనం చేసేటువంటి పరిస్థితి. దాంతోపాటు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహించి ఎక్కడ ఏటిగట్లను పటిష్టపరచలే. దానివల్ల చాలా చోట్ల గళ్ళు పడి గట్లు తెగిపోయి నీళ్లు గ్రామాల్లోకి వచ్చేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒక పక్కన పంట చేలు నాశనం అయిపోతున్నాయి, మరో పక్కన గ్రామాల్లో కూడా నీళ్లు వచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. దీనికి సరైనటువంటి సమగ్రమైనటువంటి ఒక ప్రణాళిక చేయకపోవడం వల్ల, ఐదు సంవత్సరాల పాటు నిర్లక్ష్యం వహించడం వల్ల ఇవాళ రోజు రోజుకి పెరిగిపోయినటువంటి ప్రమాదం ఈ రకంగా ఇవాళ ఈ ప్రాంతాన్ని అతలాకుతలం చేసింది.